సినీ స్టార్స్, యూట్యూబ్ స్టార్స్ తో కలిసి బసంత్ నగర్ సర్పంచ్ అభ్యర్థి పరికిపండ్ల రాము శుక్రవారం భారీ ఎత్తున ప్రచారం చేపట్టారు. గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడత ప్రచారం చివరి రోజు సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి పరికిపండ్ల రాము, జార్జ్ రెడ్డి సినిమా హీరో శాండ్వి, కార్తీక దీపం సీరియల్ నటి వంటలక్క, భావాల్లో నా భావాల్లో పాట యూట్యూబ్ సింగర్ శిరీషాతో కలిసి గ్రామంలో భారీ ర్యాలీ చేపట్టారు. భావాల్లో నా భావాల్లో పాట యూట్యూబ్ సింగర్ శిరీషాతో కలిసి గ్రామంలో భారీ ర్యాలీ చేపట్టారు. గ్రామ ప్రజలందరూ తనకు కేటాయించిన లేడీ పర్సు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. కాగా సినీ స్టార్స్, యూట్యూబ్ స్టార్స్ ను చూడడానికి జనం తండోపతండాలుగా తరలివచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పరికిపండ్ల రామ్. బసంత్ నగర్లో జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నాది లేడీస్ పర్సు గుర్తు. 14వ తారీఖు రోజు జరిగే ఒక ఓటింగ్లో ఈ లేడీస్ పర్సు గుర్తుకేసి నన్ను ఘన విజయంగా గెలిపించాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. మేము ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాము. అందులో విద్య, వైద్యము, రైతులకు ఇలా అన్ని రకాలుగా ఈ యొక్క గ్రామంలో డెవలప్ చేసేందుకు, అలానే మేము ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ కానీ, ఒక జనరల్ హాస్పిటల్ కానీ, రోడ్స్, బిల్డింగ్స్, దాని తర్వాత యువతకి మోటివేషన్ క్లాసెస్ కానీ, ట్రైనింగ్ సెంటర్స్ కానీ, ఉద్యోగాలు కానీ, ఇవన్నిటి కూడా మేము చేస్తాను. ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా గెలవగానే వీటిని కార్యాచరణ చేస్తాము. ఇక్కడ ఉన్న అవినీతి కాంట్రాక్టర్లు కానీ, బ్రోకర్లు కానీ, కమిషన్ ఏజెంట్లు కానీ ఎవరున్నా కూడా వారిని తరిమి కొట్టేస్తాము. వారికి ఇటువంటి మళ్ళీ చేయకుండా కూడా మేము ప్రజలని చైతన్యవంతం చేస్తాము.